ఈ సందర్భంలో ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి అందరూ కూడా. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులలో పెద్దవాడు మంచి స్థాయిలో ఉన్నాడు, చిన్నవాడేమో తండ్రికి వ్యతిరేకమైన జీవితాన్ని గడుపుతున్నాడు. వ్యభిచారం చేసుకుంటూ, జూదమాడుతూ, ఎన్నో దొంగతనాలు చేస్తూ భయంకరమైన కార్యకలాపాలు చేస్తున్నారు. వాడు మంచోడు, వాడు చెడ్డోడు. తండ్రి ఎలాంటి వాడు తెలుసా? న్యాయస్థానంలో న్యాయమూర్తి, న్యాయాలు తీర్చేవాడు తండ్రి. అంత గొప్ప తండ్రికి కొడుకు ఎలా ఉన్నాడంటే వ్యభిచారాలు చేస్తూ, జూదాలు ఆడుతూ, దొంగగా ఎన్నో భయంకరమైన కార్యకలాపాలు చేస్తున్నాడు. ఒకరోజు ఏమైందంటే ఈ చిన్నవాడు చేస్తున్న తప్పుకి పట్టబడ్డాడు. పోలీస్ స్టేషన్కి అప్పగించారు. పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయబడిన తర్వాత నేరం నిర్ధారణ చేయబడింది. ఆ తరువాత కోర్టు వరకు తీసుకెళ్లారు. కోర్టులో జడ్జిగా నాన్న కూర్చున్నాడు. అక్కడ వీడేమో బోన్లో నిలబడ్డాడు. బోన్లో నిలబడి ఎలా ఉన్నాడు తెలుసా? ధీమాగా ఉన్నాడు. మా నాన్నే కదా జడ్జి, మా నాన్న ఎలాగైనా నన్ను కాపాడేస్తాడు, మా నాన్న ఎలాగైనా నన్ను తప్పించేస్తాడు, మా నాన్నే కదా అనుకొని ఏమండి ప్రత్యర్థి ఒకవైపు ఉంటే మరోవైపు బోన్లో ఏమండి చక్కగా ఉన్నాడటండి. అప్పుడు మాట్లాడమని న్యాయమూర్తి తెలిపాడు. అయ్యా, ఈ వ్యక్తి నీ పట్ల చేసిన నేరం ఏంటో ఒక్కసారి చెప్పండి. చెప్పారు. ఆయన యొక్క నేరం నిర్ధారణ చేయడానికి ఏంటి ఆధారాలు అని అంటే ఆధారాలు సాక్ష్యాలతో సహా బయట పెట్టేశారండి. ఇదిగో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పలానా వ్యభిచారం చేశాడు, సాక్ష్యాలు ఇవే. జోదంగా ఆడాడు, ఇవే సాక్ష్యాలు. దొంగతనాలు చేశాడు, ఇవే సాక్ష్యాలు. అయితే న్యాయమూర్తి ఏమన్నాడు తెలుసా? అవి చేయలేదనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయంటే ఏమీ లేవు, నిర్ధారణ చేయబడింది, కన్ఫామ్. అయితే పలానా సెక్షన్ ప్రకారంగా, పలానా చట్టం ప్రకారంగా ఈ వ్యక్తికి ఉరి శిక్ష రేపొద్దున తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు రేపొద్దున ఉరి శిక్ష ఖరారు చేయబడుతుందని న్యాయస్థానంలో ఒక తండ్రిగా న్యాయాన్ని తీర్చాడేమో తెలుసా? కొడుకున్నాడు బోన్లో, కొడుకుకు కూడా ఏం చేశాడు తెలుసా? రేపొద్దున తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వాడు చేసిన నేరానికి ఉరి శిక్ష ఖరారు చేయబడింది అని సంతకం పెట్టేశాడు, ఇచ్చేశాడంతే. రేపొద్దున తొమ్మిది గంటలకు ఉరి శిక్ష. అప్పటి వరకు ధీమాగా ఉన్నాడు. అప్పటి వరకు దొంగలు చేసి, దొంగతనాలు చేసి, వ్యభిచారాలు చేసి, అప్పటి వరకు చాలా కార్యాలు చేసిన వాడు ఒక్కసారి కన్నీరు కార్చేస్తున్నాడు, భయపడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఎందుకో తెలుసా? ఏంటి, మా నాన్న నన్ను తప్పిస్తాడనుకున్నాను, మా నాన్న నన్ను కాపాడుతాడనుకున్నాను, ఏంటి మా నాన్న ఇలాంటి పని చేశాడు?
ఏంటి మా నాన్న ఇంత కర్కశంగా వ్యవహరించాడు, కాపాడాలి కానీ కొడుకుని కాపాడాలి కానీ నా తప్పును వెనక్కేసుకొని రావాల్సింది పోయి నా తప్పును బట్టి నన్ను చంపడానికి అప్పగించాడు. అసలు వీడు నాన్నేనా, అసలు వీడు తండ్రేనా అని తండ్రి కొరకు తిట్టుకుంటూ బూతులు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్ళిపోయి ఆయన తలకు ఒక నల్ల పని చేశాడు. ఈ న్యాయమూర్తి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంట్లో నెమ్మది లేక ఏడుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఎందుకో తెలుసా? నా చిన్న కొడుకు ఇక రోజు ఇక నుండి నా కళ్ళ ముందు కనబడడు. వాడు చేసిన ఆ నేరానికి, వాడు చేసిన తప్పుకి వాడికి ఉరిశిక్ష నా చేతులతో నేనే సంతకం పెట్టి రాసిచ్చాను కనుక రేపొద్దున్న నుండి నా కొడుకు నాకు ఉండడు. ఇప్పటి వరకు ఇద్దరు కొడుకులను చెప్పుకునేవాడిని ఇక నుండి నా చిన్న కొడుకు ఎక్కడంటే నేను చెప్పుకోలేనే, నా చిన్న కొడుకు లేడని నేను ఎలా చెప్పుకోవాలని ఇంట్లో నాన్న ఏడుస్తూ కుమిలిపోతూ బాధపడుతూ గుండెలు గుద్దుకుంటూ ఇంట్లో ఏడుస్తున్నాడండి నాన్న. అప్పుడు పెద్ద కొడుకు డ్యూటీ నుండి వచ్చాడు. నాన్నను చూసిడగానే, ఏంటి నాన్న ఏడుస్తున్నావు, ఏంటి నాన్న ఏమైపోయింది, బాగులేదా, ఏం జరిగింది చెప్పు నాన్న అంటే అప్పుడు చెప్పాడు, జరిగిన సంఘటన అంతా చెప్పాడు. ఒరే నీకు తోడబుట్టిన తమ్ముడు ఉన్నాడు కదా, వాడు ఎంత ఘోరం చేశాడో తెలుసా, వాడికి రేపు పొద్దున్న తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉరిశిక్ష రా, ఉరిశిక్ష వేయబోతున్నారు, నేనే సంతకం పెట్టాను, వాడు చేసిన ఆ నేరానికి చెయ్యక తప్పలేదు, ఇప్పుడు నా చేతులతో తమ్ముణ్ణి చంపేసుకుంటున్నాను రా, నేను ఏం చేయాలో తెలియదురా నాకు అని బాధపడుతుంటే ఆ కన్నీటి ఘోష చూసిన పెద్ద కొడుకు ఏం చేశాడో తెలుసా? నాన్న, తమ్ముడంటే ఇంత ప్రేమ ఉందా నాన్న నీకు, తమ్ముడంటే ఇంత ఇష్టమా నాన్న నీకు, అయితే నీ తమ్ముడు కావాలి కదా, నేను తమ్ముణ్ణి నీ కళ్ళ ముందు చూపిస్తాను నాన్న, తమ్ముణ్ణి నీ దగ్గరకు తీసుకుని వస్తాను నాన్న అని నాన్నకు మాట ఇచ్చి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయి సూట్ వేసుకున్నాడు, బూట్ వేసుకున్నాడు, చక్కగా కళ్ళద్దాలు పెట్టుకున్నాడు, జైలు దగ్గరకు వెళ్ళిపోయాడు. జైలు దగ్గర ముసుగు వేసుకొని అప్పటికే సాయంకాలం అయిపోతుంది, గంటలు లెక్క పెడుతున్నాడు, నేను చచ్చిపోతాను కదా, నేను చచ్చిపోతాను కదా, నేను చచ్చిపోతాను కదా. అప్పుడు అన్న వచ్చాడు చూడ్డానికి. మా తమ్ముడిని రేపు పొద్దున తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉరిశిక్ష వేస్తారట కదా, ఒక్కసారి వాడిని ముఖం చూడాలని నేను వెళ్తున్నాను, పర్మిషన్ ఇవ్వండి. సరే పర్మిషన్ ఇచ్చారు. అయితే నా తమ్ముడితో నేను ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను, ఎవరు నా దగ్గర ఉండకూడదు అని అందరినీ ఎక్కడ వాళ్ళు అక్కడ పంపించేశాడు. అయితే తన తమ్ముడితో మాట్లాడుతూ తమ్ముడు ఏమంటున్నాడు తెలుసా? ఒరే అన్నా, మన నాన్న ఎంత దుర్మార్గుడో తెలుసా, వాడికి కనికరం లేదు, వాడు నాన్న కాదు, వాడు కర్కశంగా నన్ను చంపటానికి సంతకం పెట్టాడు, అని నాన్నను దుర్భాషలాడుతుంటే పెద్దవాడు ఏమన్నాడు తెలుసా? కౌగిలించుకొని, తమ్ముడు తప్పురా, నాన్న కోసం ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నాన్న ఎంత మంచోడో తెలుసా, నీకు సంతకం పెట్టాడట, కానీ ఇంటికి వచ్చి ఆయన తిండి తినక గుండెలు బాదుకొని ఏడుస్తున్నాడు. ఆ సంగతి నీకు తెలుసా? ఏడుస్తున్నాడన్నా, కానీ నన్ను చంపడానికి సంతకం పెట్టాడన్నా అనగానే, లేదురా, నీకోసం నాన్న ఎదురు చూస్తున్నాడు, నీకోసం నాన్న ఆలోచనతో ఆ నీకోసం ఆయన తిండి తినక నీకోసం ఆయన కాపలు కాస్తున్నాడు రా. నువ్వు లేకపోతే ఉండలేడు ఆయన, నువ్వు కనబడకపోతే ఆయన ఓర్చుకోలేడు, ఆయన సహించలేడురా. ఎప్పుడు నువ్వేరా, నాకంటే గొప్పగా నిన్నే ప్రేమిస్తున్నాడని ఏం చేశాడు తెలుసా? అరే తమ్ముడు, ఒక చిన్న పని చెప్తాను, చేస్తావా? సరే అన్నా. తన బట్టలన్నీ విప్పేశాడండి. తన తమ్ముడు బట్టలు విప్పేశాడు. తన బట్టలు కూడా విప్పేసి ఏం చేశాడంటే, అప్పటి వరకు తాను సూటు బూటుతో ఉన్న తన బట్టలు తన తమ్ముడికి వేశాడు. తన తమ్ముడికి వేసి ఆ బట్టలు తాను వేసుకొని, ఏమండి, ఆ బట్టలు తాను వేసుకొని చెప్పాడు తమ్ముడికి ఏంటి తెలుసా? తమ్ముడు ఇదిగో కారు అక్కడ ఉంది, తాళం ఇదిగో చేతిలో తీసుకొని వెళ్ళిపోయి సరాసరి నువ్వు కారు ఆన్ చేసుకొని నువ్వు ఎక్కడికి వెళ్తావు తెలుసా? నాన్న ఏడుస్తున్నాడు, నాన్నకు కనబడి వెళ్ళిపో, నాన్న దగ్గరికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, నాన్నను చూడు నువ్వు వెళ్ళి అని అన్నాడు. అయితే అక్కడ తమ్ముడి స్థానంలో ఎవరు కూర్చున్నారు? అన్న కూర్చున్నాడు. తనకు యథావిధిగా ముసుగు వేసుకుని మరలా యథావిధిగా ఉండిపోయాడు. ఆ తర్వాత రాత్రి అయిపోయింది, ఎనిమిది గంటలు దాటిపోయింది, తొమ్మిది గంటలు వచ్చింది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తీసుకొని వెళ్ళిపోయారు. ఉరికంబం ఎక్కించేశారు. ఉరికంబం ఎక్కించిన తర్వాత కరెక్ట్గా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వాడి ముఖం చూడకుండా చూడరు. ఒక్కసారి రో ఏదైతే నేరం నిర్ధారణ చేయబడుతుందో ఆ సెక్షన్ ప్రకారంగా ముఖం చూడకుండా ఉరి శిక్ష వేయటానికి ఖరారు చేశారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు గొంతుకు తాడు వేశారు, ఉరి తీశారు. ఉరితీగా విలవిలలాడుతూ విలవిలలాడుతూ ఏమండి శ్వాస అడక అక్కడకక్కడే చచ్చిపోడు. చచ్చిపోయిన తర్వాత తలార్లు వచ్చి తీస్తారు. ఇప్పుడు తీసేసరికి అక్కడ ఎవరున్నారో తెలుసా? తమ్ముడి స్థానంలో ఎవరున్నారు? అన్న ఉన్నాడు. చావాల్సింది ఎవరు? తమ్ముడు చావాలి. కానీ తమ్ముడు చావాల్సిన ఆ స్థలంలో ఎవరున్నారంటే అన్న ఉన్నాడు. ఇది మీకు బాగా అర్థమైతే అది ఎవరి స్టోరీ తెలుసా? మన చరిత్ర అదంతా కూడా. పరలోకమందున్న తండ్రి మనం పాపం చేశామని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటే పరలోకమందున యేసుక్రీస్తు వారు అంటున్నారు, నాన్న ఇంత ప్రేమ ఉందా నీకు పిల్లలంటే?
ఇంత ఆశ ఉందా నీకు పిల్లలంటే? నాన్న నేను చచ్చిపోయి ఆ పిల్లల్ని నీ చెంతకు చేరుస్తానని వచ్చిన వాడే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారండి. చావాల్సింది మనమైతే మన ప్లేస్లో ఎవరు చచ్చిపోయారు? మనకు ప్రతిగా. ఆ మాట అదే వ్రాయబడి చూడండి, అనేకులకు ప్రతిగా నువ్వు చావాలి, నేను చావాలి, మనమందరం చావాల్సింది పోయి ఆయన చావడానికి సిద్ధపడ్డాడు. చూడండి, ఎంత గొప్ప త్యాగం అండి ఆయన చేశాడు. చావడానికి సిద్ధపడ్డాడు. నేరం చేసింది నువ్వు నేనైతే ఆ నేరాన్ని తన మీద వేసుకున్నాడండి. దేవుని పిల్లలారా, తన్ను తాను కాపాడుకోలేని అభాగ్యుడు కాదు, మన కొరకు ఆలోచించడానికి వచ్చాడండి. మన కొరకు రక్షించడానికి, మన కాపాడడానికి వచ్చాడండి. ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని హింసలు, అవమానాన్నైనా సహించాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. తమ్ముళ్ళుగా మనల్ని కాపాడడానికి ఆ మరణ కంబిని ఆయన ఎక్కాడండి. సహోదరులుగా మన కొరకు ప్రాణం పెట్టడానికి నేనున్నానని ఒప్పుకున్నాడండి. ఇంత గొప్ప త్యాగం చేసి ఆయన బలిదానం అయిపోయాడండి. దానం చేయబడ్డాడు ఆయన. దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. పరలోకమందున్న తండ్రి ఎంత గొప్ప ఆలోచన చేసి కుమారుడైన క్రీస్తును బలిదానం చేశాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన మరణం నీ కొరకు మరలా జీవానికి ప్రారంభమైంది. పౌలు గారు అంటారు, మాలో మరణం, మీలో జీవం. ఆయన మరణం ద్వారా నీకేమొచ్చిందో తెలుసా? మరలా జీవం వచ్చిందండి.